ఇదేంటిదంటే బీఆర్ఎస్ పార్టీది అఫీషియల్ పేజ్. ఇది బ్లూటిక్ ఉన్నది కదా, దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్నా. ఇది ఏమని ఇచ్చిర్రు వీళ్ళు? కాంగ్రెస్ పాలనలో వడ్లు కొనే దిక్కు లేదు, నెలల తరబడి కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం, గన్ని బ్యాగులు లేక అవస్థలు, మరోవైపు ధాన్యం తరలించేందుకు లారీల కొరత. మొన్న మీరే కదరా నాయన చెప్పింది, Revanth reddy నీళ్లు వదులుతలేడు, మొత్తం వ్యవసాయం మొత్తం పంటలన్నీ ఎండిపోయినాయి, గింజ కూడా పంట పండలేదు, తెలంగాణ ఆగమైపోయిందని మీరే కదా చెప్పింది. మళ్ళీ ఈ పంట అంతా ఎడికెళ్ళి వచ్చింది? నెలల తరబడి కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం. మరి పంట ఏడికెళ్ళి వచ్చింది? ఆకాశానికి వెళ్ళి రాలిపడ్డదా పంట? సిగ్గుండాలే చెప్తందుకు. మరి ఇదంతా ఏడికెళ్ళి వచ్చింది? గింజ కూడా వండలేదు, తెలంగాణ మొత్తం ఎండిపోయిందని మాట్లాడారు. చెరువులు ఎండిపోయినాయి, కాలువలు లేవు, నీళ్ళు వదులుతలేరు, బోర్లు లేవు, వర్షాలు లేవు, కరెంట్ ఇస్తలేరు, పంటలన్నీ నాశనం అయిపోయినాయి అని చెప్పారు. అంత అయినాక మరి ఈ పంట ఏడికెళ్ళి వచ్చింది? గన్ని బ్యాగులు లేక కూడా అవస్థలు పడే అంత పంట ఎక్కడి నుంచి పండింది? మరి ఇది మీరేసిందే కదా. ఇంకోటి, మరోవైపు ధాన్యం తరలించేందుకు లారీలు కూడా దొరుకుతలేవట, లారీల కొరత కూడా ఇప్పుడు మీరేసిందేనా? ఇదంతా మీరేసిందే. ఈ రైతు బాధపడుతున్నట్టు గుసబెట్టిర్రు. సరే, ఇదంతా మీరేసిందే కదా గతంలో, మరి మీరు చెప్పిందే కదా, ధాన్యం తరలించేందుకు లారీలు కూడా దొరుకుతలేవని మీరు వేసిర్రు. మరి గతంలో పంటనే వండలేదన్నారు. మరి ఈ పంట అంతా ఏడికెళ్ళి వచ్చింది? మరి ఫామ్ హౌస్ పుక్కలకెళ్ళి వచ్చిందా? సిగ్గు ఉండాలి మీకు మాట్లాడుతందుకు. నిజంగా మీరు ఎట్లా ఉన్నారంటే, మీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా తెలివి తక్కువ సోషల్ మీడియా. మంది ఉన్నారు మీ దగ్గర, పైసలు ఉన్నాయి, కానీ కరెక్ట్గా ఎట్లా పోవాలనేది మీ దగ్గర తెలివి లేదు. వాస్తవానికి ఏంటంటే గతంలో మీరు నీళ్ళు వదులుతలేరు, చెరువులు ఎండిపోయినాయి, కరెంట్ వదులుతలేరు, మోటార్లు కాలిపోయినాయి, రైతులు పూర్తిగా నష్టపోయారని చెప్పారు కదా. అదే స్టాండ్ మీద పనిచేయాలి. తిక్కలోళ్ళు ఇంత అంత అవలగాలు ఎట్లా ఉన్నారో ఏమో నాకు అర్థం కాదు, కానీ అదే స్టాండ్ మీద మెయింటైన్ చేయాలి. మళ్ళీ ఇట్లాంటిది వేసేది లేకుండా మీరు ఇగో ఇది వేసి దొరికిపోయారు. ఇప్పుడు ఇదేంటంటే, ఇప్పుడు ఇది ఎందుకు వేసిర్రు? పంటలు బాగానే పండినాయి, మంచిగా నీళ్ళు వదిలిర్రు, ఎక్కడ కూడా నష్టం జరగలే, కరెంటు కూడా ఫుల్ కరెంట్ ఇచ్చిర్రు, ఇచ్చినందుకే పంటలు పండినాయి అన్నట్టుగా మళ్ళీ మీరే వేసిర్రు. మీరే అబద్ధం, మీరే ఇప్పుడు ఫేక్ ప్రచారం చేస్తారు, మళ్ళీ మీరే దాన్ని బయట పెడతారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఇప్పుడు వాళ్ళని మిమ్మల్ని ఎట్లా హ్యాండిల్ చేయాలనేమో కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కాదు. ఇంకో మా సొంటోళ్ళకి ఇంకో ఇట్లా దొరుకుతారు. తప్పు కదా. మీ సోషల్ మీడియా ఏంటంటే ఏదన్నా ఒక స్టాండ్ తీసుకురు అనుకో, ఏం స్టాండ్ తీసుకురు? ఎగ్జాంపుల్, నీళ్లు లేవు, పంటలు ఎండిపోయినాయి, చెరువులు ఎండిపోయినాయి, మొత్తం రైతులు మొత్తం పంట నష్టపోయి గింజ కూడా వండలేదు అనేది ఒకటి మాట మాట్లాడారు కదా, అదే స్టాండ్ మీదనే ఉండాల్సిండే.
స్టాండ్ మార్చిర్రు. ఏం లాభం ఇంకొక ఇదేసి? అంటే ఏ న్యూస్ తర్వాత ఏ న్యూస్ని వేసి ఫేక్ ప్రచారం చెయ్యాలి అనే దాని మీద కూడా సోయి ఉండాలి. ఏదైనా ఇగో బనీని తెలియకుండా డ్రయర్ మాయం చేయాలనేది ఒకటి ఉన్నది కదా సినిమాలో, ఆ టైపుగా ఆలోచన చేసి చేయాలి మీరు. కానీ మీరు దొంగతనం చేస్తారు, మీరే దొరికిపోతారు. ఏంది కర్మ ఇది? ఇది ఇట్లా కాకపోతే ఇట్లాంటి ఫేక్ ఇది మంచిదే, ఇది కరెక్ట్ వేసిర్రు, ఇది కరెక్ట్గా వేసిర్రు. కానీ దీనికంటే ముందు నీళ్ళ కొరత అనేది మాత్రం తప్పది 100%. జర జాగ్రత్త. మంచిగా నీట్గా చేయాలి. ఏది చేసినా కానీ ఎవరికైనా కానీ అనుమానం రావద్దు. మీరు చేసే తప్పు అనుకో, ఆ తప్పును కూడా అరే అట్లా అనుమానం కూడా పడకుండా చేయాలి. ఇగో ఇట్లా దొరికిపోతుంది. ధాన్యం రోడ్ల మీద ఉంటే లారీలు తిరుగుతూనే ఉన్నాయి, ఓ లారీ వెనుకో ముందో వస్తుంటుంది పోతుంటుంది. దానికే లారీల కొరత. గన్ని బ్యాగులు లేక వస్తారు. గన్ని బ్యాగులు అదేమన్నా పెద్ద లక్షల రూపాయల సొమ్మ గన్ని బ్యాగులు? దీన్ని కూడా వార్త కింద వేసిర్రు. ఏమన్నా లజ్జ సిగ్గు ఉండాలి మీకేమన్నా? చెప్తున్నాగా మీ సోషల్ మీడియాకు పైసలు ఉన్నాయి, మంది ఉన్నారు, కానీ బుర్ర లేదు. సరేనా? జర అందులోనే మీ దానిలో మార్పులు చేర్పులు చేసుకొని బుర్రున్నోళ్ళని వాడుకోరు. వాడుకుంటే జర బాగుపడతారు.